అసలు ఐశ్వర్యం వృద్ధి చెందాలి అంటే ప్రతి ఇంటిలో మూడు ఉన్న చోట లక్ష్మీదేవి స్థిర నివాసం చేసి ఉంటుంది ఒకటి తులసి చెట్టు ఎండిపోకుండా ఇంట్లో ఉండాలి ఎప్పుడు తులసి చెట్టు ఎండిపోతోందని అనుమానం వస్తే మార్చాలి ముంచేత తులసి చెట్టు ఉండాలి రెండవది బ్రాహ్మణ సేవ జరుగుతూ ఉండాలి ప్రయత్నపూర్వకంగా ఎప్పుడో మన ఇంట్లో శుభకార్యం జరుగుతుంది అని కాదు నైమిత్తికము అని ఏ పౌర్ణమితికో ఏ కాలుష్య తిదికో లేకపోతే ఇంక మనిషికి పశువుకి ఏమిటండి తేడా అది ఈశ్వర లేనినాడు అందుకని బ్రాహ్మణులకి సమారాధన చేయడం అని వేదం వినడమని ఇలాంటివి చేస్తూ ఉండాలి మహాత్ములు వచ్చినప్పుడు అటువంటి వారికి ఇల్లు విడిదిగా ఇవ్వడమని అటువంటి వారిని సేవించడం అని జరుగుతూ ఉండాలి మూడవది లక్ష్మీదేవి యొక్క స్థిరమైనటువంటి నివాసాన్ని ఎవరు అపేక్షిస్తున్నారో అటువంటి వాళ్ళు తగినంత కారణం లేకుండా పగటిపూట ఇంట్లో అదే పనిగా నిద్రపోయే తత్వం ఉండకూడదు ఈ మూడు నా సొంతంగా చెప్పారని మీరు అనుకుంటున్నారేమో దేవీ భాగవతంలో ఐశ్వర్యం ప్రబలంగా నిలబడ్డానికి నేను కొన్ని కారణాలు చెప్తున్నాను ఇవి ఎక్కడుంటాయో నేను అక్కడ ఉంటానని ఆవిడ చెప్పింది